శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ చైతన్య మహాప్రభువు గారి గురించి తెలుసుకుందాము. భగవాన్ని కారుణ్య చరణ దర్శనం కొరకు తపించేవారే భక్తులు. ఆ దివ్య చరణ సన్నిధికి దూరమై వారు జీవించలేరు. ఒక్క క్షణం కనుమరుగైనప్పటికీ పిల్లవాని వలె రోదిస్తారు, పిచ్చివాని వలె పరిభ్రమిస్తారు. అలాంటి దివ్య పారవశ్య శక్తిలో మునకలు వేసి ఎందరో భక్తులు తరించారు. అలాంటి భక్త శ్రేణిలో అగ్రగణ్యులు శ్రీ చైతన్యుల వారు. వంగదేశమునందలి నవద్వీపం అనే చోట శ్రీ చైతన్యుల వారు జన్మించారు. ఆయన తండ్రి జగన్నాథ మిశ్రా, తల్లి శచీదేవి. వారికి ఎనమండుగురు ఆడపిల్లలు వరుసగా జన్మించారు. కానీ ఒక్కరైనను జీవించకుండా అందరూ మరణించారు. కొంతకాలానికి తొమ్మిదవ గర్భమున ఒక మగపిల్లవాడు కలిగాడు. వానికి విశ్వరూపుడని పేరు పెట్టారు. విశ్వరూపుడు విజ్ఞాన ఖనియై విశేష ప్రతిభతో రాణించసాగాడు. శైశవంలోనే వేద వేదాంగాలను అభ్యసించి తీవ్రమైన వైరాగ్య మనస్కుడై గృహాన్ని పరిత్యజించి వెళ్ళిపోయాడు. సన్యాస దీక్షను స్వీకరించి మహాపుణ్యక్షేత్రమైన పండరీపురంలో మరణించినట్లు శ్రీ చైతన్యుల వారు తన దక్షిణ దేశ యాత్ర సందర్భంలో విషయ సేకరణ చేశారు. విశ్వరూపుడు జన్మించిన కొంతకాలానికి శచీదేవి మరి ఒక మగబిడ్డను కన్నారు. దశమ గర్భంలో జన్మించిన ఆ బాలునికి నిమాయ్ అనే పేరు పెట్టారు. శచీదేవి వేప చెట్టు క్రింద ఈ బాలుణ్ణి ప్రసవించుటచే ముద్దుగా నిమాయ్ అని నామకరణ చేసినట్లు కొందరి అభిప్రాయము. నిమాయ్ చాలా అందమైన వాడు. అందుకే అతన్ని గౌరాంగుడని కూడా పిలిచేవారు. తండ్రి అయిన జగన్నాథ మిశ్రా కుమారుని విశ్వంభరుడని పేరుతో పిలువసాగారు. ఆధ్యాత్మిక చింతనతో ఆనంద శిఖరాలను అందుకొన్న ఈ విశ్వంభరుడే చైతన్య ప్రభువయ్యారు. శ్రీ చైతన్యునిలో శైశవమనే ఎన్నో ఆధ్యాత్మిక అద్భుతాలు గోచరించాయి. చైతన్యునికి నామకరణం చేసే సందర్భంలో అందమైన వస్తువులు, పిండి వంటలు, వస్త్రాలు, బొమ్మలు, గ్రంథములు మొదలైనవి ఎన్నో వస్తువులు ఉంచగా వాటి మంచి బాలుడైన చైతన్య వారి నుండి పరీక్షించారు. ఆ శ్రీ చైతన్యులు మెల్లగా కదిలి శ్రీమద్భాగవత గ్రంథాన్ని ముట్టుకున్నారు. భావిలో చైతన్యుడు పరమ భాగవతోత్తముడు కాగలడని ఆనాడే పండితులు నిర్ణయించారు. ఒకనాడు శ్రీ చైతన్యుల వారు నేలపై ప్రాకుతూ దగ్గరలో ఉన్న త్రాచుపామును పట్టుకొని ఉండడము తల్లిదండ్రులు దర్శించారు. లోక కళ్యాణానికి ఆవిర్భవించిన మహితాత్ముని విషసర్పము కూడా కాటు వేయలేకపోయిందని విస్మయం పొందారు. చైతన్యుడు 5 సంవత్సరాల వయసులోనే దుర్భేద్యమైన ఆధ్యాత్మిక విషయాలను మాతృమూర్తి అయిన శచీదేవితో చర్చించేవారు. ఒకనాడు శ్రీ చైతన్యులు మట్టి తింటూ ఉండగా తల్లి అయిన శచీదేవి చూసింది. మట్టిని తినవద్దని, దానికి బదులుగా మిఠాయిల్ని ఆరగించమని తెలియజేసింది. మిఠాయిలకు మట్టికి తేడా లేదని చైతన్యుడు తల్లికి వివరించాడు. మట్టి నుండే మిఠాయి వచ్చిందనియు చివరికి మట్టిగానే మారుతుందని వివరించాడు. కుమారుని పొడిసూపు ఆధ్యాత్మిక అవగాహనకు తల్లి ఆశ్చర్యపొందింది.
నాయనా నిమాయ్, నువ్వు పలికిన మాట వాస్తవమే. కానీ మిఠాయి వల్ల శరీరం రక్షించబడుతుంది, మట్టి వలన గతిస్తుంది. కుండలో నీరు నిలుస్తుంది, ఆ నీరే మట్టిలో పోస్తే ఇంకిపోతుంది. మిఠాయిలు మట్టిగా మారవచ్చునేమో గాని అవి శరీరాన్ని కాపాడుతాయి. మట్టి శరీరాన్ని నశింపచేస్తుంది. నా మాట విను అన్నారామె. తల్లి మాటను త్రోసిపుచ్చలేక మట్టి తినడం మాని మిఠాయిని ఆరగించారట స్వామి. ఒకానొక సన్యాసి చైతన్య ఇంటికి వచ్చారట. అతిథిగా వచ్చిన సన్యాసి భోజనము తినేటప్పుడు సంకల్పం చేసి మొదటి ముద్దను శ్రీకృష్ణుకని ఆకులో దూరంగా ఉంచారట. అది చూసిన చైతన్యుడు ఆకులోని ముద్దను గ్రహించి భుజించి వెళ్ళిపోయాడంట. తన ఆరాధ్య దైవమైన శ్రీకృష్ణుడికి ఇలా 3 పర్యాయాలు సన్యాసి ముద్దలు పెట్టడం జరిగింది. 3 సార్లు చైతన్యుడు తనకు కృష్ణుడికి తేడా లేదనుభూతిని సన్యాసికి కలిగించారట. చైతన్యుల వారు ఆడుకుంటూ ఉండగా ఆ బాలుని నగలను అపహరించవలననే సంకల్పించిన చోరులు చైతన్యుని ఎత్తుకుని పారిపోతారు. కొంత దూరం వెళ్ళగానే వారు మోయలేని బరువుగా చైతన్యుడు మిగిలాడంట. చైతన్యుని ప్రతిభా విశేషాలకు ఆశ్చర్యపడి మళ్ళీ అలాగే తీసుకొచ్చి ఇంటి వద్ద వదిలి వెళ్ళారంట ఆ దొంగలు. ఒకనాడు 3 సంవత్సరాల బాలుడైన చైతన్యుల వారు తల్లి అయిన శచీదేవి పాదాలపై పడి ఏకాదశి పర్వదినాన ఆహారాన్ని తినవద్దని ప్రార్థించారట. ఈ సంఘటన ఆధారంగా గ్రహించి చైతన్య వారి జన్మరాకను గ్రహించవచ్చును. చైతన్య వారి ప్రజ్ఞా విశేషాలు బహిరంగ సత్యములైనప్పటికీ కుమారుని విద్యార్జన విషయంలో తండ్రి విముఖత చూపడం జరిగింది. తన పెద్ద కుమారుడు విద్యాధికుడైనందువలన సంసారాన్ని వదిలేసి సన్యాసాన్ని స్వీకరించడం జరిగింది. విద్యావంతుడైతే చైతన్యులు కూడా అన్నగారి పందాన్ని అనుసరిస్తారేమో అనే సంశయంతో విద్యయందు శిక్షణ ఇవ్వడానికి నిరాకరించారట. ఒకనాడు శ్రీ చైతన్యుడు ఒక మురికి దిబ్బ ఎక్కి కూర్చున్నారంట. తల్లి శచీదేవి చూసింది. పగిలిపోయిన కుండలు పులివిస్తర్లు వేసిన మురికి దిబ్బపై తన కుమారుడు నిమాయి కూర్చుండడం వలన ఆమెకు బాధ కలిగింది. మురికి దిబ్బపై కూర్చుండడం అనుచితమని వెంటనే దిగమని తెలియజేసింది. చైతన్య వారు తల్లితో, అమ్మ, నేను ఆసీనమై ఉన్న ప్రదేశము ఎలా అపరిశుభ్రమవుతుంది? నేనున్న చోటనే గంగాది పుణ్య నదులు వెలిసి ఉన్నాయి. పరిశుభ్రత అపరిశుభ్రత అనేవి మానసిక కల్పనలు. నా స్పర్శతో అపరిశుభ్రమైన వస్తువులు కూడా శుచిని సంతరించుకుంటాయి. నాకు ఆహారాన్ని తయారు చేయడానికి నీవు ఉపయోగించిన పాత్రలు కూడా పవిత్రమైనవి. కనుక ఈ దిబ్బలో ఉన్న పగిలిన కుండ పెంకులు పవిత్రతకు చిహ్నమై ఉన్నాయి. ఈ కుండ పెంకులు ఇక్కడ పడుటచే ఈ దిబ్బ పవిత్రమైంది. నేను ఆహారం ఆరగించిన విస్తర్లు ఇందు పడున్నాయి. అంతకన్నా మించిన పవిత్రత ఎక్కడుంది అని తెలియజేశారట. తల్లి అనేక విధాలుగా అభ్యర్థించగా శ్రీ చైతన్య వారు నాకు విద్యార్జనకు అనుజ్ఞిస్తేనే ఈ దిబ్బ దిగి రాగలను అని చెప్పారట. కుమారుని విద్యార్జన కుతూహలాన్ని చూసి ముదమందిన తల్లిదండ్రులు అందుకు సరే అని అన్నారట.
చైతన్య వారి విద్యాభ్యాసం ప్రారంభించారు. గంగాదాస పండితుని వద్ద విద్యను అభ్యసించసాగారు. విద్యాభ్యాసం నందు చైతన్యులు స్ఫురద్రూపి, ఏకసంధాగ్రాహి. ఆయన ప్రజ్ఞా విశేషాలను చూసి గురువులు విస్మయం పొందేవారంట. నిమాయి ప్రశ్నిస్తే ఎవరూ సమాధానం చెప్పలేకపోయేవారు. అనంతరము తానే సూత్రాన్ని రచించి దాని భావాన్ని తన సహజ పాటవ శైలిలో వివరిస్తూ ఉండేవారంట అని చైతన్య వారి విద్యార్థి దశను గూర్చి శ్రీ బృందావనదాసు వంగ భాషలో రచించున్నారు. విద్యాసక్తి మెండుగా ఉన్నప్పటికీ చైతన్య వారిలో ఆధ్యాత్మిక చింతన మెండుగా ఉండేది. స్నానపు గదిలో ఉన్న, నడుస్తున్నా, భుజిస్తున్నా, చదువుతున్నా చైతన్య వారి మస్తిష్కంలో రామసుందరుడే నాట్యం చేస్తూ ఉండేవాడు. తన 11వ సంవత్సరంలో తన తండ్రి జగన్నాథుడు మరణించడముచే ఆనందంగా సాగే విద్యాభ్యాసము కొంత కుంటుపడింది. తన పోషణ భారం అంతా తల్లి సచీదేవిపై పడింది. చైతన్య వారు తన 19వ ఏట విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించారు. న్యాయ అలంకార శాస్త్రాలలో ఆయన మహాపండితులు. న్యాయశాస్త్రంలో మేధావి అయిన గదాధరుని, అలంకార శాస్త్రంలో అసాధారణమైన పాండిత్యం గల ముకుందుని శ్రీ చైతన్య వారు ఓడించడం కూడా జరిగింది. నవద్వీపంలోని పండితులందరూ శ్రీ చైతన్యుల వారిని అసమాన ప్రజ్ఞా దురంధరులని కీర్తించేవారంట. ఒకనాడు శ్రీ చైతన్యులు గంగా నదికి స్నానమునకు అరుదెంచుచుండగా లక్ష్మీదేవి అనే తన పొరుగింటి అమ్మాయిని చూశారు. ఆమెచే ఆకర్షితుడై తన తల్లి అయిన సచీదేవిని ఒప్పించి లక్ష్మీదేవిని పరిణయమాడారు. లక్ష్మీదేవి సుగుణశీలి, విద్యా వినయ సంపన్నురాలైన లక్ష్మీదేవి ప్రవర్తన చైతన్యుని ఆనందాబ్దిలో లాడింపచేసింది. ఆమెకు చిత్రలేఖనం కూడా తెలుసు. శ్రీ చైతన్యుల వారి చిత్రపటాన్ని ఆమె ఎంతో సుందరంగా చిత్రించినట్లు శ్రీ జయానందుడు చైతన్య మంగళ అనే గ్రంథంలో తెలియజేస్తున్నారు. కాశ్మీరు పండితుడైన కేశవ భట్టను అతడు నవద్వీపంనకు వచ్చారు. సకల శాస్త్ర పారంగతుడైనటువంటి కేశవ భట్టు అనేక ప్రదేశాలు పర్యటించి తన తార్కిక ప్రజ్ఞా విశేషాలతో ఎందరో పండితుల్ని ఓడించారు. నవద్వీపంలో ఉండే పండితులను ఓడించటానికి వచ్చారు. కానీ మహాపండితుడైన శ్రీ కేశవ భట్టుతో వాదించడానికి భయపడిన నవద్వీపంలోని పండితులు వెనకంజ వేశారు. శ్రీ చైతన్యులు ముందుకు వచ్చి శ్రీ కేశవ భట్టు రచించిన గంగాస్తవంలో 5 తప్పులను చూపించి వారితో వాదించి ఆ పండితుని గర్వాన్ని అణిచారు. చైతన్యులు వారి ప్రజ్ఞా విశేషాలను ప్రత్యక్షంగా తిలకించిన కేశవ భట్టు విస్మయాన్ని చెంది శ్రీ చైతన్య వారికి నమస్కరించాడు. అంతటా శ్రీ చైతన్య కేశవ భట్తో, ప్రపంచాన్ని జయించటము విద్యార్జనకు లక్ష్యము కాదు. మనకున్న పాండిత్యం ద్వారా భగవంతుణ్ణి సేవించగలిగితే అది ఏ విద్యకు గమ్యము. గర్వాన్ని పరిత్యజించు, గోవిందుని భజించి తరించు అని సందేశాన్ని ఇచ్చారట. చైతన్య వారి బోధతో కేశవ భట్టుని ఎందు గొప్ప పరిణామము పొడసూపినట్లు బృందావనదాస్ గారు వ్రాసి ఉన్నారు. శ్రీ చైతన్య వారు కేశవభట్ను ఓడించడం చేతన చైతన్యుని కీర్తి నలుమూలలా వ్యాపించింది. ఈశ్వరపురి పరిచయంతో తనలో కృష్ణ భక్తి మెండుగా ఏర్పడింది. పండితుల అభిమానుల కోరికపై శ్రీ చైతన్య వారు వంగదేశ పర్యటనని గావించారు. ఆ సందర్భంలోనే శ్రీ చైతన్యుల వారి సతీమణి అయిన లక్ష్మీదేవి పాము కాటుతో మరణించారు. యాత్రానంతరము చైతన్య వారి ఇంటికి తిరిగి రాగానే ఈ విషాద వార్త చెవిన పడింది. శచీదేవి ఆలోచించి నవద్వీప ఆస్థాన పండితులైన సనాతన మిశ్రా గారి కుమార్తె అయిన విష్ణుప్రియ దేవినిచ్చి చైతన్య వారికి ద్వితీయ వివాహం చేశారు. చైతన్య వారు కొందరు శిష్యులతో కూడి గయా క్షేత్రానికి బయలుదేరారు. అక్కడ విష్ణుపాదమున తన తండ్రికి పిండ ప్రదానం చేశారు. అక్కడే ధ్యానిస్తూ ఉండగా భక్తి పారవశ్యంలో క్రిందపడి మూర్ఛిల్లారు. అదే సమయానికి గతంలో తనకు పరిచితులైన ఈశ్వరపురి మహాత్ముడు అక్కడికి వచ్చి చైతన్యుని మూర్ఛ నుండి బహిర్ముఖం చేశారు. శ్రీ చైతన్య వారు ఈశ్వరపురిని దర్శించి, మహాత్మా, మీ పాద దర్శనము స్పర్శనాదులతో నా గయా క్షేత్రయాత్ర సఫలీకృతమైంది. విష్ణు పాదమున పిండ ప్రదానం చేయడం చేత ఆ పిండమునందుకొనిన వ్యక్తియే రక్షింపబడతాడు. కానీ పరమ పవిత్రమైన ఈ గయలో మిమ్మల్ని నేను దర్శించగానే కోట్ల కొలది మా పూర్వీకులు రక్షింపబడతారు. తీర్థక్షేత్రాలను పునీతం చేసే మహాత్ములు మీరు. మహాత్మా, నా తనువు మనస్సు సర్వము మీ పాదాలకు అంకితనం ఒనర్చుచున్నాను. నన్ను ఆశీర్వదించి అమరుడగునట్లు దీవించండి అని పాదాలను అంటి ప్రణమిల్లారు. ఈశ్వరపురి చైతన్యని ఆశీర్వదించి దశాక్షర గోపాల మంత్రాన్ని ఉపదేశించారు. ఈశ్వరపురి నుండి మంత్రదీక్షను గ్రహించిన తర్వాత శ్రీ చైతన్యంలో వినూత్నమైన పరిణామం గోచరించింది. కృష్ణ భక్తి హృదయంలో స్థిర నివాసం ఏర్పరచుకుంది. అతడు ఒక్కొక్కసారి ఉన్న పళంగా నాట్యం చేస్తూ ఉండేవారు, ఏడ్చేవారు, భజన సాగిస్తూ ఉండేవారు. క్రిందపడి దొర్లుతూ, కృష్ణ, ఎక్కడ కరుదించావయ్యా? నన్ను వదిలి నా హృదయాన్ని ముక్కలు చేసి ఎందు దాగి ఉన్నావు? ప్రతి జీవి హృదయంలో నీవు వసింతువనిడి మాట వాస్తవం కాదా అంటూ గుండెను తన చేతి నఖములతో గోకెడివారు. హే నందనందన, నేను నీ దాసుణ్ణి, నీకు బానిసను, ఈ భవసాగరమున మునిగిపోతున్నాను. నీ పాదకమలాల చెంత రజోలేసమైన నన్ను నిలువని అని దుఃఖము కట్టలు తెంచుకొని ప్రవహిస్తూ ఉండగా నిరంతరము శ్రీకృష్ణ నామామృతాన్ని పానం చేస్తూ విలపించేవారట. చైతన్య వారి భక్తి పారవశ్యాన్ని తిలకించిన ఈశ్వరపురి శ్రీ చైతన్యులు పరమ భాగవతోత్తములని, రాబోవు తరముల వారు తరించడానికి మార్గదర్శకులని కొనియాడారు.
వాసుదేవుని దివ్యానుభూతులను నెమరు వేసుకుంటూ శ్రీ చైతన్యులు గయను వీడి నవద్వీపం చేరారు. తన చుట్టూ ఉన్న శిష్యుల్లో శ్రీ చైతన్యులు మాట్లాడుతూ నవద్వీపానికి ఒక మహాత్ముడు వచ్చారని, అతన్ని తన వద్దకు తీసుకొని రావాల్సిందని తెలియజేస్తారు. శిష్యులు అన్ని వైపులా వెళ్ళి అన్వేషిస్తారు. వారికి ఆ మహాత్ముని జాడ తెలియలేదు. చివరగా శ్రీ చైతన్యులు శిష్యులను వెంట నిడుకొని ఒక భక్తుని ఇంటికి అరుదించి అక్కడ విశ్రాంతి తీసుకుంటుండగా నిత్యానందుని దర్శిస్తారు. చిన్ననాటి నుండి కృష్ణ భక్తిలో చరించే శ్రీ నిత్యానందుడు చైతన్యుని చూడగానే శ్రీకృష్ణ సందర్శన భాగ్యం కలిగినంత ఆనందంతో సంతృప్తి చెందుతారు. నిత్యానందుని పూర్వాశ్రమ నామధేయము నితాయ్, చైతన్యుని నిమాయ్ అంటారని మనం తెలుసుకున్నాము. నితాయి నిమాయిలు బలరామకృష్ణుల వలె కనబడసాగారు. నిత్యానందుని తీసుకుని వెళ్ళి తన తల్లికి పరిచయం చేసి అతడే తన జ్యేష్ఠ సోదరుడని చైతన్య పలుకుతాడు. శచీదేవి నిత్యానందుని చూసి తన పెద్ద కుమారుడు విశ్వరూపుడే ఈ రూపంలో అర్థించాడని సంతృప్తి చెందుతుంది. చైతన్యుల వారి శిష్యకోటిలో నిత్యానందుడు అగ్రగణ్యుడయ్యాడు. శ్రీ చైతన్య బోధామృతాన్ని పదుగురికి పంచుటయే ప్రధాన కర్తవ్యంగా భావించి జీవిస్తూ ఉన్నారు. శ్రీ నిత్యానందుడు ఒకనాడు నగరంలో భక్తులతో కూడి హరినామ సంకీర్తన చేస్తూ ఉన్నారు. ఆ నగరంలో జగన్నాథ మాధవులను ఇరువురు హంతకులుండేవారు. వారిని జాగాయి మాధాయి అంటారు. వారు చాలా క్రూర స్వరూపులు. మద్యపానాది దుర్గుణాలకు లోనై దోపిడీలు హత్యలు చేస్తూ జీవించేవారు. శ్రీ చైతన్యుని భక్తి ఉద్యమం అన్నచో వారికి అసహ్యము. నిత్యానందుడు భక్తులతో కలిసి భజన చేస్తూ నగర వీధుల్లో నడుస్తూ ఉండగా జాగాయి మదాయిలు తప్ప తాగి తూలుతూ వచ్చి అడ్డగిస్తారు. చీమకైనను కష్టం కలిగించని నిత్యానందుల వారిపై చేతిలో ఉన్న మధుపాత్రను విసురుతారు. నిత్యానందుని తలకు పెద్ద గాయమవుతుంది. రక్తము వెలువలా స్రవిస్తూ ఉంటుంది. భాగవతోత్తములైన నిత్యానందులు వారు, నాయనా సంతోషము, నన్ను కొట్టుటచే మీ కోపము ఉపశమించిందా? నా రక్తధారలు మీకు ఆనందాన్ని కలిగించాయా? అదే నిజమైతే నా శరీరమునందలి రక్తంనంతా చిందిస్తాను, మిమ్మల్ని సంతృప్తిపరుస్తాను. కానీ ఒక్కసారి కృష్ణ అనేది నామాన్ని ఉచ్చరించి రెండు కన్నీట్లు బట్లు రాల్చలేరా అని ప్రార్థిస్తూ పరవశించి కృష్ణనామం చెప్తూ నృత్యం చేస్తూ ఉంటారు.